హాయ్ అండి, ఈరోజు నేను బీట్రూట్ ఫ్రై చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నానండి. దానిలోనే కొంచెం కరివేపాకు వేసుకుని అవి ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు పీల్ తీసుకుని బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న బీట్రూట్ని కూడా వేసేసుకోవాలి. మనకి బీట్రూట్ ఫ్రెష్గా ఉంటేనే కూర టేస్ట్గా ఉంటుందండి. వాడిపోయిందైతే కూర అంత టేస్ట్గా ఉండదు, మళ్ళీ తినాలని కూడా అనిపించదండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ని ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా డీప్ ఫ్రై అయితే అవ అవ్వవసరం లేదండి. బీట్రూట్ కొంచెం ఫ్రై అయితే చాలు. దానిలోకి రుచి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నానండి, మళ్ళీ తర్వాత వేయవసరం లేదు. దీనిలోనే ఇంచు అల్లం, ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని దంచుకుని అవి కూడా వేసుకున్నానండి. వేసుకుని కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం. బీట్రూట్ ఫ్రైలోకి కారం ఎక్కువగానే పడుతుందండి. కూర తీగ ఉండకుండా కొంచెం కారం ఎక్కువగా వేస్తే బాగుంటుందండి. దీనిలోనే లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి తురుము, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.